ఓ శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మహాలక్ష్మీ నమః. నవరాత్రులలో ఏడవ నాడు కుండలిని శక్తి సహస్రారానికి చేరుకుంటుంది. ఆ సహస్రారంలో ఉండేటటువంటి అమ్మవారు కాళరాత్రి స్వరూపిణిగా ఉంటుంది. ఈ కాళరాత్రి ఆడగాడిదనెక్కి నగ్నంగా మూడు కళ్ళతో ఇనప ఆయుధాలని ధరించి చూచేటటువంటి వారికి భయాన్ని కలిగిస్తూ ఏ క్షణమైనా పిలిస్తే చాలు నేను మిమ్మల్ని రక్షించటానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా దూకడానికి సిద్ధంగా ఉంటుంది. చూసేవాళ్లకు భయం కలిగిస్తున్నా పరమ ప్రేమ స్వరూపిణి, సర్వ శుభంకరి. ఏ కష్టం ఉన్నా కాళరాత్రి పేరు తలుచుకోగానే భక్తులని ఒక కాలే ఉంది పైన, ఒక కాలు కింద పెట్టడానికి సిద్ధంగా ఉంది, పరిగెత్తడానికి వీలుగా ఉంది, అలా ఉండి రక్షిస్తుందట. ముఖ్యంగా పిల్లలకి కలిగేటటువంటి ఇబ్బందులు, బాధలు, భయపడడం, ఇలా బెదిరిపోవడం ఉంటాయే, వీటన్నిటినీ రక్షించేటటువంటి తల్లి కాళరాత్రి అట. అరణ్యాలలో తిరిగేటప్పుడు విషజంతువుల బాధ కానీ, క్రూర జంతువుల బాధ కానీ, అగ్ని బాధ కానీ, తుఫానులు, వర్షాలు మొదలైనటువంటి వాటి బాధ కానీ, ఇలాంటివి ఏవి ఉన్నా ఈ కాళరాత్రి రూపంలో ఉన్నటువంటి అమ్మవారు తలుచుకోగానే వచ్చి వారిని రక్షిస్తుంది అని చెప్తారు. అంటే ఇప్పటికీ సాధకుడి యొక్క జీవప్రజ్ఞ మూలాధారం నుండి బయలుదేరి సహస్రారం దాకా రావటం జరిగింది. అంటే దరిదాపుల్లో తాను చేరుకోవలసినటువంటి స్థానాన్ని చేరుకోవడం అయింది. స్థానం అయితే చేరుకోవడం అయింది కానీ పదవి రాలేదు, అది తరువాత వస్తుంది. ఇక ఈ దుర్గా రూపంలో ఉండే అమ్మవారి యొక్క అలంకారం ఇదైతే, విజయవాడలో అమ్మవారి యొక్క రూపం మహాలక్ష్మిగా మనకి కనపడుతూ ఉంటుంది. ఈ మహాలక్ష్మి స్వరూపంగా ఉండి కోలాసురుడు అనేటటువంటి వాడిని సంహరించిందని, అంతేకాకుండా ఒక ఒకసారి అంటే ఒక కల్పంలో ఈ మహాలక్ష్మి సముద్రంలో నుండి ఉద్భవించి అంతకుముందు దేవతలు కోల్పోయినటువంటి వైభవాన్ని, ఇంద్రుడి యొక్క ఇంద్రుడు కోల్పోయిన స్వర్గాన్ని ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రసాదించిందని. దానికి శాపం కారణం ఎప్పుడైతే లక్ష్మి విష్ణువుని చేరుకుంటుందో అప్పుడు మీకు ఇవన్నీ పోతాయని చెప్పినందువల్ల ఆ విధంగా క్షీరసాగర మథనంలో నుంచి ఉద్భవించి ఆ విష్ణువుని వరించి దేవతలకి ఇంద్రుడికి ఆ వైభవాన్ని తిరిగి సంపాదించి పెట్టిందని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ మహిషాసురమర్దనం చేసినటువంటిది కూడా మహాలక్ష్మి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి అని చెప్తారు. అయితే అక్కడ మళ్ళీ మహిషాసురమర్దన అవతారం ప్రత్యేకంగా ఉంది గనక ఇక్కడ ఈ మహాలక్ష్మి అంటే ఈ మహాలక్ష్మి గురించే చెప్పుకోవడం జరుగుతోంది. ఈ మహాలక్ష్మి ఏదైనా సరే ఒక వస్తువు ఉంటే దానికి ఉండవలసినటువంటి లక్షణాలు యథాతథంగా ఉండేటట్టుగా వాటిని చూసేటటువంటిది మహాలక్ష్మి. లక్ష్మలు అంటే గుర్తులు. ఒక వ్యక్తి కానీ, ఒక వస్తువు కానీ, ఒక పదార్థం కానీ పొడుగు, వెడల్పు, రంగు, రుచి, వాసన, ఆకారం ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ చక్కగా నిశ్చయించి చెప్పేటటువంటిది ఈ మహాలక్ష్మి. అటువంటి మహాలక్ష్మిగా విజయవాడలో మనకి దర్శనమిచ్చి, అంతేకాదు లక్ష్మి అంటే ఒక్క ధనము అనేటటువంటి ఒక పొరపాటులో ఉన్నాం. ఏదైతే మానవుడు కోరుకుంటాడో అటువంటి సమస్తమైన సంపదలు కూడా లక్ష్మీ స్వరూపంగానే మనం చెప్పుకుంటాం. అష్టలక్ష్ములే కాదు, మోక్షలక్ష్మి, స్వతంత్రలక్ష్మి, ఇలా ఏదైతే మనం కావాలనుకుంటామో అది మనకి కావలసినంత ఉండడమే లక్ష్మిగా మనం భావించుకోవడం ఉంటుంది. అటువంటి లక్ష్మీ స్వరూపిణిగా మనకి విజయవాడలో అమ్మవారు దర్శనమిస్తూ ఉంది. అదేవిధంగా కాళరాత్రి రూపంలో అంటే భక్తులని ఏ క్షణం కావాలంటే ఆ క్షణం, అసలు మనం పిలవడం పూర్తవ్వకుండానే ఆ అంటే మా అనే లోపల మనని రక్షించటానికి సిద్ధంగా ఉన్నటువంటి తల్లిగా మనకి శ్రీశైలంలో దర్శనమిస్తూ ఉన్నటువంటిది. ఈవిడ గురించి చెప్తూ సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి అంటే సహస్రారంలో ఉన్నటువంటి తల్లి అమృతాన్ని ప్రసరింపచేస్తూ ఉంటుంది. సర్వౌదన ప్రీతచిత్త యాకిన్యంబా స్వరూపిణి అని చెప్పబడింది. సర్వౌదన ప్రీత చిత్త, అన్ని రకాలైనటువంటి ఆహారాలంటే కూడా ఇష్టం కలిగినటువంటిది. అంటే సమస్తమైనటువంటి ఆహారాలు. సాధారణంగా ఈనాడు అనేకమైనటువంటి ఆహారాలు అంటే అనేక పిండి వంటలు చేసి పెట్టడంతో పాటుగా దీనికి ఒక కొన్ని ప్రాంతాల వారు ప్రత్యేకంగా చెప్పినటువంటిది ఏమిటంటే ఈ ఈ నామానికి ఉన్నటువంటి అర్థంగా అన్ని రకాల కూరలు వేసి తయారు చేసినటువంటి అన్నం.
అంటే ఈ రోజుల్లో మనం దాన్ని వెజిటబుల్ రైస్ అంటున్నాం. అయితే ఇప్పుడు వాడేటటువంటి మసాలాలు కాదు అందులో వాడేది. ఇవి ఈ మసాలాలు రజోగుణాన్ని ప్రేరేపించేవి, మనలో ఉద్రేకం మొదలైనటువంటి వాటన్నిటినీ ప్రేరేపించేవి. అవి కాకుండా సత్వగుణ ప్రధానంగా ఉండేటటువంటి సుగంధ ద్రవ్యాలని వేసి, అంటే నెయ్యి, జీలకర్ర, అల్లము మొదలైనటువంటివి, అంతేకాకుండా యాలకులు, అంటే అది పెద్ద యాలకులు కావు, మామూలు యాలకులు, మనం సుగంధ ద్రవ్యంగా వాడేటటువంటి యాలకులు, ఇటువంటి దాల్చిన చెక్క, ఇటువంటివి మాత్రమే వేసి తయారు, ఇంకా చాలా ఉన్నాయి అనుకోండి, ఇవన్నీ చేస్తారు. అందువల్ల ఇంత మాత్రమే చేసేటటువంటిది, లేదా సర్వౌదనం అంటే అన్ని రకాలు, ఇవాళ అన్ని రకాలు వండొచ్చు, రెండు మూడు పదార్థాలు, పులగము వండొచ్చు, పరమాన్నం వండొచ్చు, దద్దోజనం చేయొచ్చు, పులిహార చేయొచ్చు, ఏది చేసినా పర్వాలేదు. కానీ ప్రధానంగా మాత్రం సర్వౌదన ప్రీత చిత్త అని చెప్పడం వల్ల ఈ అమ్మవారికి అన్ని రకాల ఆహారాలు అని, అంతేకాకుండా తీపి పదార్థాలు కూడా చాలా ఇష్టం లక్ష్మీదేవికి. అలాంటి తీపి పదార్థాలు కూడా చేసి నివేదన చేయడం చాలా ఉచితంగా ఉంటుంది అని పెద్దలు చెప్పేటటువంటి మాట. కనుక ఈ మహాలక్ష్మి స్వరూపిణి అంటే సమస్తమైన సంపదలు ఇచ్చేటటువంటిది, కాళరాత్రి పిలవంగానే పలకడానికి సిద్ధంగా ఉండే సర్వశుభంకరైనటువంటి ఆ జగన్మాతని సహస్రారంలో ఉన్నట్టుగా ధ్యానం చేస్తూ దానికి తగినటువంటి పూజ బాహ్యంగా చేసుకుంటూ తగిన నివేదన చేసి అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులమవుదాము. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్వస్తి.